Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మేమైతే సంక్రాంతి పిండి వంటల కింద అరిసెలు అయితే వండుకుంటున్నాం అనమాట. 3 డేస్ నుంచి మా అమ్మ బియ్యం నానబెట్టింది. ఇవి వచ్చేసి మేము ఆడించుకుంటాం అనమాట. ధాన్యం పక్కన పెట్టుకుని ఆ బియ్యము. సో 3 డేస్ నుంచి నానబెట్టి మిల్క్ అయితే ఇచ్చామన్నమాట. అరిసెలకి సపరేట్గా మిల్లు ఉంటుంది. సో అది కూడా అయిపోయిన తర్వాత కొంచెం మురుముగా ఉందని చెప్పేసి మా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆడిందనమాట. సో నాకు తెలిసి బెటర్ ఇంటి దగ్గర ఆడుకోవడము, ఎందుకంటే మనకి కావాల్సిన వేలో ఆడుకోవచ్చు అండ్ స్మూత్గా కూడా అవ్వచ్చు కదా. సో మళ్ళీ మేము వేసుకుని మళ్ళీ బాగా జల్లించుకున్నాం అనమాట. సో మేమైతే 3 కేజీస్ అయితే చేసుకుంటున్నాము అరిసెలు. ఫైనల్గా అయితే మొత్తానికి ఆడిచ్చేసాము. తర్వాత పొయ్యి అయితే వెలిగించుకున్నాం అనమాట. మ్యాక్సిమం మేమైతే పిండి వంటలకి పొయ్యే వెలిగించుకుంటాము, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది పొయ్యి మీద వంట. తర్వాత మనకి 2 కేజీస్ రైస్కి 1 కేజీ బెల్లము అండ్ హాఫ్ కేజీ పంచదార వేసుకోవాలి, తీపి అనమాట. అది మరుగుతుండగా మనం అంత మరుగుతుంది కదా, సో గడ్డ కట్టేవాళ్ళనమాట. స్టోన్లా అవ్వాలి. అప్పుడు మనకి అరిసెలకి కరెక్ట్గా అరిసెలు చేసుకోవడానికి కరెక్ట్గా పాకం అయితే రెడీ అవుతుంది అనమాట. ఇది అవ్వడానికి మాకైతే గంట టైం పట్టింది. మేమైతే 12 స్టార్ట్ చేస్తే కరెక్ట్గా 2కి అయితే పాకం అయిందనమాట. ఇలా టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనం పిండి వేసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. అసలు ఉండలు కట్టకూడదు. ఉండలు కట్టిందంటే ఇంకా అరిసెలు ప్లాఫ్ అనమాట. ఇంకా వేస్ట్, ఇంకేం చేసినా ఏదో ఒకటి చేసుకోవడమే వాటితో. ఇంకా అలా కలుపుతూనే ఉండాలి. నిజంగా చేతులు రెక్కలు అయితే పట్టేస్తాయి అనమాట. సో మేమైతే ఒక పావు గంట గట్టిగా కలిపితే అరిసెల పిండి అయితే రెడీ అయిపోయింది అనమాట. మన చేతికి ఉండ రావాలి, అప్పుడు అరిసెల పిండి అయితే రెడీ అయిపోయినట్టు. సో మీరు ఎప్పుడైనా అరిసెలు చేసుకున్నారా పిండి వంటల కింద కామెంట్ చేసేయండి. మా ఆంధ్ర సైడ్ అయితే పక్కా పిండి వంటలు అరిసెలు అయితే చేస్తారనమాట. ఒక 15 మినిట్స్ తర్వాత మనం నూనె పెట్టుకొని పొయ్యి మీద అరిసెలు వేసేసుకోవడమే. కొంచెం నూనె అద్దుకొని వేసేసుకోవడం అనమాట. మేము ఒక చిన్న మిస్టేక్ చేసాము. అరిసెల పిండి కలిపేసిన తర్వాత పొయ్యి దగ్గర పెట్టేసామన్నమాట. వెంటనే పొయ్యి దగ్గర పెట్టకూడదు, ఎందుకంటే కొంచెం లూజ్గా ఉంటుంది కదా. పిండి గట్టి పడితే అప్పుడు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి మీరు ఈ మిస్టేక్ అయితే చేయకండి గైస్. తర్వాత అరిసెలు వేసుకున్నాక ఇలాగా మనం అద్దుకోవాలన్నమాట. ఎక్సెస్ ఏమన్నా నూనె ఉంటే బయటకు వచ్చేస్తుంది. మాకైతే 2కి స్టార్ట్ చేసాం అరిసెలు వేయడము. కరెక్ట్గా 4కి అయితే అరిసెలు వేయడం అయిపోయిందనమాట. ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అరిసెలకి. నాకైతే చాలా, నేను సగం చేశాను, సగం మా అమ్మ చేసింది. అరిసెలు అంటే పిండి వంటలు కదా, పిండి వంటలకి చాలామంది ఉండాలి, అప్పుడే కరెక్ట్గా అవుతుంది అండ్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మా ఇద్దరు పెద్దమ్మలు, మా అత్త అండ్ మా మామ, మా అమ్మ అయితే వేశారనమాట ఐదుగురు. నేను ఒక దాన్ని అప్పుడప్పుడు మధ్యలో వెళ్ళి నొక్కిదాన్ని అనమాట, ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది కదా అని చెప్పేసి. సో మీరేం వండుకున్నారు? మా సైడ్ అయితే అరిసెలు, జంతికలు ఇంకా చాలా వండుకుంటారు అనమాట. కారపూస, సున్నుండలు బాగుంటాయి. తర్వాత వచ్చేసి కొన్ని అయితే నువ్వుల అరిసెలు వేసుకున్నాం, కొన్ని అయితే నార్మల్ అరిసెలు వేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా మా అరిసెలు అయితే అయిపోయాయి. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే నాకు నచ్చిందనమాట. అండ్ కొంచెం పిండి ఉంచేసుకొని మేమైతే పోకుండలు వేసుకున్నాము. పోకుండలు ఎంతమందికి ఇష్టం ఉందో కామెంట్ చేసేయండి. కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి వాటర్ కలుపుకొని కాసేపు పక్కన పెట్టేసి తర్వాత బాల్స్ కింద చుట్టుకుని నూనెలో వేసుకోవడమే. మేము పెద్ద చేస్తాం, చిన్న చేస్తే సరిపోదునేమో.
మొత్తానికి.
మా పిండి వంటలు అయితే అయిపోయినాయి అనమాట. జంతికలు కూడా చేసుకున్నాము, నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. అంతలోపు నా ఛానల్ చూసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. దీంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. ఎప్పుడు మనము లైట్ ఎలా అంటారంటే బాగా మరగకుండా ఉండాలి వాటర్ ఆయిల్, అప్పుడే మనకి పోకుండలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. లోపల ఉడికి బయటకు క్రిస్పీగా భలే ఉంటాయి. లో ఫ్లేమ్లో చేసుకుంటే, ఇప్పుడు హై ఫ్లేమ్లో మాత్రం చేయకండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్.